మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న దర్శకుడు బోయపాటి శ్రీను. ఈయన చేసిన ప్రతి సినిమా కూడా మంచి విజయాన్ని సాధిస్తూ వస్తున్నాయి. ఇప్పటి వరకు ఈయన చేసిన సినిమాలన్నీ కూడా మాస్ కమర్షియల్ జానర్ కి సంబంధించిన సినిమాలు కావడం విశేషం. ఇక అందులో భాగంగానే ఇప్పుడు చేయబోయే సినిమాకు సంబంధించిన బడ్జెట్ తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది. ఇక దాదాపు వంద కోట్లతో బాలయ్య బాబుతో ఒక భారీ చిత్రాన్ని తెరకెక్కించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఇందులో బాలయ్య మంచి పవర్ఫుల్ రోల్ లో కనిపించబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇది అఖండ సినిమాకి సీక్వెల్ గా వస్తుందా లేదంటే సపరేట్ స్టోరీతో వస్తుందా అనే విషయాలైతే ఇంకా తెలియాల్సి ఉన్నాయి. ఇక బాలయ్య బోయపాటి కాంబినేషన్ లో సినిమా అంటే ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉండడం సహజం. ఇక వీళ్ల కాంబోలో ఇప్పటివరకు వచ్చిన మూడు సినిమాలు కూడా భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ లను అందుకోవడమే కాకుండా ఈ ఇద్దరికి లంచి క్రేజ్ ను తీసుకువచ్చాయి. అయితే బోయపాటి డైరెక్షన్ లో బాలయ్య బాబు సరికొత్తగా కనిపిస్తాడని చాలా మంది చెప్తుంటారు. ఇక నిజానికి బోయపాటి కనుక లేకపోతే బాలయ్య బాబు ఈ రోజు ఈ స్టేజ్ లో ఉండేవాడు కాదని చాలా మంది సినీ విమర్శకులు సైతం ఈ విషయాన్ని చెబుతూ ఉంటారు. నిజానికి బాలయ్య కెరియర్ డౌన్ అయిపోయిన సమయంలో సింహ సినిమాతో బోయపాటి ఒక అదిరిపోయే హిట్ అయితే ఇచ్చాడు. ఇక దానివల్ల ఆయన ఈ రోజు ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే బోయపాటి బాలయ్య కాంబోలో వస్తున్న సినిమాలు తొందరలోనే సెట్స్ మీదకు వెళ్లే అవకాశాలైతే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.